అమ్మ, పీరియడ్స్లో ఎందుకని గుడికి వెళ్ళకూడదు? అస్సలు పీరియడ్స్ వస్తే ఎందుకు తరతరాలుగా అదొక అంటే తన శాపమా? అసలు గుళ్ళు అడుగు పెట్టొద్దు. ఇప్పుడైతే కొంచెం జనరేషన్ మారింది, హాల్ వరకు వస్తున్నారు. ఒకప్పుడులో వాళ్ళకు సెపరేట్ రూమ్, సెపరేట్ కంచం, గ్లాసు, అలా మూల కూర్చోపెట్టేసేవారు. ఎందుకని మా అసలు వాళ్ళకి అంటే ఒక ఫోర్ డేస్ని ఒక జైలు విధించినట్టు చేసేస్తారు. ఎందుకు అసలు ఇది? నాకు ఎప్పటి నుంచి ఉన్న డౌట్ ఇది అసలు.
చాలా మంది ఈ విషయం మీద ఫైర్ అవుతూ ఉంటారు.
అవును.
అలా ఎందుకు చేస్తారు అంటే ఇప్పుడు మనకు ప్యాడ్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, ప్రికాషన్స్ ఉన్నాయి. ఇప్పుడు తీ ఇప్పుడు బట్టలు వేసుకునే విధానం వేరు. అప్పుడు అవి ఉన్నాయా? ఒకసారి మీ ఫ్యామిలీస్లో పాత వాళ్ళు ఉంటే అడగండి, అప్పుడు అవి ఉన్నాయా?
లేదు.
లేడీస్ ఎంత ఇబ్బంది పడేవాళ్ళు,
తెల్లటి వస్త్రాన్ని కానీ కట్టి
వస్త్రాలు వాడేవాళ్ళు, ఎంత ఇబ్బంది పడతారు. ఇప్పుడు అన్నీ మనకు కావాల్సిన యూస్ చేసుకోవడానికి ఉన్న అవైలబిలిటీ అప్పుడు ఉందా? అప్పుడు బయట వస్తే ఎంత కష్టం, హైజీనిక్గా మెయింటైన్ చేయలేమా?
అవునవును.
మరి అందరూ తిడుతూ ఉంటారు, ఈ అంశం మీద మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు లేడీస్కి ఎంత కష్టంగా ఉంటుంది ఐదు రోజులు. కనీసం బయట వస్తే అప్పుడు వస్త్రాలు చాలా తక్కువ అసలు. మహా అంటే నాలుగు నుంచి పది చీరలే ఉండేవి. అవి ఉతికి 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 వేసుకునేవాళ్ళు. మరి అప్పుడు ఉన్న
మా అమ్మమ్మ గారు ఇప్పుడు చెప్తారు దాని గురించి.
అప్పుడు ఇంకా ఆ పరిస్థితి అలాంటిది. అప్పుడు సరిగ్గా ఏం అవైలబిలిటీలో ఉండదు, కనీసం బట్టలు మార్చుకోవడానికి ఉండదు. కనీసం క్లాత్స్ వాడడానికి కూడా అప్పుడు క్లాత్స్ అంత అవైలబిలిటీ లేవు. బట్టలు ఇప్పుడు వచ్చిన ఇప్పుడు వచ్చాయి చాలా బట్టలు తక్కువ రేటుకి వచ్చాయి. అప్పట్లో మనిషికి బట్టలు చిరిగిపోయిన బట్టల్ని కుట్టుకొని కట్టుకునేవాళ్ళు. మరి అప్పుడు మరి ఎలా ఉంటుంది?
అంటే అదొక్క దాని వల్ల ఇంకా తరతరాలు.
అందుకని నాలుగు రోజులు రెస్ట్ ఇవ్వాలి కదా పాపము. వాళ్ళు ఎలా ఉంటుందో కండిషన్ తెలియదు, బయట వెళ్ళలేరు. ఇంట్లోకి వస్తే ఇంక అందరికి భోజనాలు అన్నీ ఉంటాయి. మనకు ఇక్కడ క్లియర్ అవుతుంది, స్టమక్ అంతా క్లియర్ అయినప్పుడు అది హైజీనిక్కా అన్హైజీనిక్కా ప్రికాషన్స్ మనం తీసుకోలేనప్పుడు మళ్ళీ మనమే వాష్ చేసుకోవాలి కదా అన్నీ. కాబట్టి నాలుగు రోజులు రెస్ట్ ఇచ్చేవాళ్ళు. ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కదా అప్పుడు. ఇంట్లో పది పదహైదు మంది ఉన్నప్పుడు నాలుగు రోజులు రెస్ట్, అప్పుడు ఇంట్లో పనులన్నీ స్త్రీలే చేసేవాళ్ళు. యాక్చువల్లీ అది రెస్ట్ టైం, అప్పుడు వాళ్ళు ఎంజాయ్ చేశారు. కానీ ఇప్పుడు దాన్ని పట్టుకొని మనం ఫైర్.
అవును, అసలు టాపిక్ మెయిన్ టాపిక్స్ లో అసలు అది ప్ర- ప్రధానంగా ఉంటది.
<laughs>
ఎందుకని అలా చేస్తారు అసలు ఇది?
అప్పట్లో అమ్మ ఇప్పుడు బైక్స్ ఉన్నాయి, ఇప్పుడు బైక్స్ ఆటోలలో లేడీస్ వెళ్ళిపోతున్నారు.
అవును.
అప్పుడు సరైన ప్రికాషనే మనకు లేదు. అప్పుడు
నడక, అప్పుడు నడక
నడుచుకొని ఎంత ఇబ్బందిగా ఉంటుంది.
అప్పుడున్న సామాజిక పరిస్థితి, ఆడవాళ్ళ పరిస్థితి ఇబ్బందిగా ఉన్నింది. అప్పుడు వాళ్ళు నిజంగా నాలుగు రోజులు ఎంజాయ్ చేసేవాళ్ళు. మాకు ఫ్రీడమ్ దొరికింది, పనులు తగ్గాయి, కొంచెం ఇంట్లో పని చేయడం తగ్గింది, రెస్ట్ దొరికింది అని ఫీల్ అయ్యేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎందుకు అంత ఫైర్ అవుతున్నారు నాకు అర్థం కావట్లేదు.
అంటే ఇదొక్కటి రీజన్ అమ్మా,
అప్పుడు రెస్ట్ ఇచ్చి
అంతేగాని దానివల్ల పాపము
అది అది ఏంటంటే ఇప్పుడు వాళ్ళు అప్పుడు ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇంకా అవన్నీ ఎందుకు ఆ పనులు ఈ పనులు చేసుకోవటం, ప్రశాంతంగా ఉండొచ్చు కదా.
అంతే రీజన్.
సాంస్కృతి పరంగా అప్పుడున్న సమాజం, ఆడవాళ్ళ పరిస్థితి అలాగే ఉన్నింది మరి. వాళ్ళు జాగ్రత్తగా ఉంటే చాలు కదా. ఇప్పుడు మీకు ఫీవర్ వచ్చింది, ఐదు రోజులు పడుకుంటారా పడుకోరా? నేను గుడికి వెళ్ళాలంటే ఏమవుతుంది, ఎక్కువ అవుతుంది. అప్పుడు ట్యాబ్లెట్స్ కూడా అంత అవే, ఇప్పుడున్నంత ట్యాబ్లెట్స్ అప్పుడు ఉండేవి కావు. అప్పట్లో ఇంకా హాస్పిటల్స్ ఇన్ని లేవు,
హాస్పిటల్ ఒక డిస్టిక్ ఒకటి
డిస్టిక్ ఒకటి ఉండేది. ఇంక ఎలా ఉంటుంది అప్పుడు పరిస్థితి? దానికన్నా ఫేస్ ఇబ్బంది ఫేస్ చేయడానికన్నా రెస్ట్ బెటర్ కదా.
అవును
అది అందుకే
అమ్మ, నిద్ర లేవగానే ఫస్ట్ నేలను తాకుతారు కొంతమంది. అది ఎవరంటే బ్రాహ్మణులను బాగా చూశాను. మరి కొంతమంది అలవాటుగా ఈ చేతులను రేఖలు చూస్తారు. అసలు దానివల్ల ఉపయోగం ఏంటి, అలా ఎందుకు చూస్తారు?
ఓ యాంగిల్లో నిద్రలేస్తానే భూమిని తాకటం వల్ల బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ భూమిని భూమి పీల్చుకుంటుంది. తన చేతులు తను ఎందుకు చూసుకుంటారంటే నిద్రలేస్తానే లక్ష్మి ఉంటుంది తన చేతుల్లో అని చెప్పి ఒక శాస్త్రవచనం అన్నమాట. కాబట్టి పొద్దున్న నిద్రలేస్తానే చేతులు చూసుకుంటారు. చేతులు చూసుకొని మంత్రం చెప్పుకుంటారు, లక్ష్మీ మంత్రం. కరాల్లో చేతుల్లో లక్ష్మీదేవి ఉన్నట్టుగా, పార్వతీదేవి సరస్వతీదేవి ఉన్నట్టుగా ఊహించుకొని స్మరించుకుంటారు. ఒక ఫ్రెష్ ఫీలింగ్, నెగిటివ్ క్లియర్ అవుతుంది.
నెగిటివ్ ఓకే ఓకే
మన యోగా ఉంది కదా, యోగాలో కొన్ని యాంగిల్స్ ఉంటాయి, కొన్ని ఫోజెస్ ఉంటాయి. వాటి వల్ల బాడీలో ఉన్న నెగిటివిటీ ఏదంటే యోగా అనేది చేస్తేనే ఎక్స్పీరియన్స్ అవ్వాలి ఏదైనా, మనం చెప్పడం కన్నా కూడా. చాలా ఫ్రెష్గా ఉంటుంది యోగా ఆసనాలు వేసిన రోజు బాడీ బాగా ఫ్లెక్సిబుల్గా. యోగా చేసిన వాళ్ళకి కొన్ని రకాల క్యాన్సర్స్ కూడా రావు.
బా
చాలా రకాల క్యాన్సర్స్ రావు. మెంటల్లీ ఫిజికల్లీ చాలా ఫిట్గా ఉంటారు. ఈ మధ్య యువత యోగా ట్రెండ్ బాగా ఫాలో అవుతుంది. ఫారినర్స్ ఇండియన్స్ కన్నా కూడా ఇండియాలో యోగా పుట్టింది. ఫారినర్స్ అంతా బాగా ఫాలో అయ్యి ఇండియాకి యోగా నేర్పిస్తున్నారు ఇప్పుడు.
వీళ్ళంతా జిమ్ అలవాటు పడ్డారు, వాళ్ళ
వాళ్ళంతా యోగాకు అలవాటు పడ్డారు. వాళ్ళు చాలా వాటి నుంచి వాళ్ళు బాగా ఫ్రీడమ్ లైఫ్కి అలవాటు పడిపోయి డ్రగ్స్ అడిక్ట్ అయిపోయి ఉంటారు. వాళ్ళు యోగా నేర్చుకొని ఆ ఎమోషన్స్, నెగిటివ్ ఎమోషన్స్ అంతా వదిలించుకొని ఇప్పుడు ఇండియాకు యోగా నేర్పిస్తున్నారు అదర్ కంట్రీస్లో గురువులు. ఆ యోగా గొప్పతనం మన ఋషులది, యోగులది.
ఎస్ ఎస్ అమ్మ, ధనం విద్యతో సరితూగుతుందా? ధనం విద్య దానికి డిఫరెన్సెస్ చెప్పమంటే మీరు ఏమంటారు?
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ధనం విద్యతో సరితూగుతుందా అంటే విద్యను కూడా ధనం పెట్టుకుంటున్నారు ప్రస్తుతానికి. అవునా?
అవును.
సందర్భాన్ని బట్టి ఉంటుంది. మీరు చెప్పిన విషయం ఏంటంటే డబ్బుతో విద్యను కొనేస్తున్నారు ఇప్పుడు. ధనం, విద్య ద్వారా ధనం వచ్చేది ఇంతకుముందు, విద్య గొప్పతనంగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే ధనంతో సర్వం అయిపోతున్నాయి అన్నమాట. దేవత దేవతల్ని, గుళ్ళని, న్యాయాన్ని కూడా డబ్బుతోనే కొనేస్తున్నారు. న్యాయాన్ని కొనేస్తున్నారు. సమస్యలు వస్తే తారుమారు అయిపోతున్నాయి. న్యాయం ఎక్కడ జరగట్లేదు.
అలాంటి మీ దగ్గర
డబ్బు దేశాన్ని పాలిస్తుంది.
మీ దగ్గర ఏమైనా కేసెస్ వచ్చినాయి అలా ఈ- ఈ ధనం ఈ విద్యతోటి ఇలాంటి కేసెస్ ఏమైనా వచ్చి ఉన్నాయి? మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా?
ఎక్స్పీరియన్స్లు ఉన్నాయి. వైఫ్ అండ్ హస్బెండ్స్ గొడవలు వేసుకొని వస్తూ ఉంటారు నా దగ్గరికి. కొన్ని సంవత్సరాలు కాపురం చేసిన అమ్మాయికి డైవర్స్ ఇవ్వాల్సి వస్తే అబ్బాయి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఆ అమ్మాయికి ఒక లక్ష రెండు లక్షల సెటిల్ చేయాలనుకుంటాడు. అంటే ఆ అమ్మాయి శీలం రేటు లక్ష రెండు లక్షల, ఆ అమ్మాయి పిల్లల్ని కనివ్వటం, ఆ అమ్మాయి జీవితం, అమ్మాయి రేటు లక్ష రెండు లక్షల. ఇప్పుడు బాధేస్తుంది ఇలాంటి సందర్భాలు చూసినప్పుడు. అంటే ఒక ఆడదాని రేట్ని అలా డిసైడ్ చేస్తున్నారు భర్తలు. పెళ్ళిళ్ళు చేసుకొని విడాకులు ఇవ్వాల్సిన పరిస్థితులు వస్తాయి. జీవితాలు, ఆడవాళ్ళ జీవితాలు ఇలా అయిపోతున్నాయి కొన్ని కొన్ని సందర్భాల్లో. మగవాళ్ళ వల్ల ఆడవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ఆడవాళ్ళ వల్ల మగవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
వాళ్ళు తప్పు అనడానికి లేదు, వీళ్ళని తప్పు అనడానికి.
నాకు బాగా బాధ కలిగిన విషయం ఇదే.
ఉమ్.
ఎప్పుడైనా విడిపోవాల్సి వచ్చినప్పుడు ఆడదానికి లక్ష రెండు లక్షలు డిసైడ్ చేయడం అనేది అమ్మాయి రేటా అది, అమ్మాయి జీవితానికి ఉన్న విలువ అది. అది
అంతే కదమ్మా. అసలు ఏమైనా కొనేస్తున్నారు. ఒకవేళ వాళ్ళకి ప్రాబ్లం ఉంటే కోర్టుని కొనేస్తారు, ఆ అడ్వకేట్ని కొనేస్తారు, వాళ్ళు వీళ్ళ తరఫున తప్పుగా.
చాలామంది డైవర్స్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఈ అమ్మాయి లాయర్ని కూడా అతనే కొనేస్తాడు.